అందరు సైలెన్స్ ఉండండి ఫస్ట్. సంభవిస్తాయి, దాంట్లో మన పాత్ర ఏంటి, ఒక ఆపద మిత్ర ఆర్నమెంట్స్ అంటే ఎటువంటి సమస్య వచ్చినప్పుడు మీరు ఎలాగ చేయాలి, తర్వాత బిల్డింగ్ కొలాప్స్ అయినప్పుడు, ఎర్త్ క్వేక్ వచ్చినప్పుడు మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా ఈ ట్వెల్వ్ డేస్లో చెప్పడం జరుగుతుంది. సో ఈ బ్యాచ్కు మనకు ముఖ్య ముందుగా అంటే ఓపెనింగ్ సెషన్ మీ యొక్క ట్రైనింగ్ ఉద్దేశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మరొకసారి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన.
ముఖ్యంగా ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు సాధారణంగా ఎన్డీఆర్ఎఫ్, ఎస్ బట్ వాళ్ళు స్టేట్ నుంచి డిస్ట్రిక్ట్ నుంచి రావడానికి కొంత ఆలస్యం అవుతుంది. దాంతో కొంత ప్రాణ నష్టం ప్లస్ ఆస్తి నష్టం జరుగుతుంది. దాంతో కేంద్ర ప్రభుత్వం గ్రామ స్థాయిలో కూడా ఆపద మిత్ర అనే ప్రోగ్రాం తీసుకొచ్చి వాలంటీర్ని పెట్టడం వల్ల ప్రాణ నష్టం, ఆస్తి నష్టాన్ని తగ్గించవచ్చు అనే ఉద్దేశంతో దేశంలోని మూడు వందల యాభై జిల్లాల్లో ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నారు. దీంట్లో మన కరీంనగర్ ఉండటం అనేది కూడా చాలా సంతోషించదగ్గ విషయం. ముఖ్యంగా ఈ ప్రోగ్రాం ఆపన్న హస్తం అంటే ఆపద మిత్ర అనేది యాక్చువల్గా మన పేరులోనే ఉంది. మనకెవరన్నా సహాయం ఆపదలో ఉన్నప్పుడు సహాయం చేస్తే మన ఆప్తమిత్రుడు అనుకుంటాం. ఆపదలో ఉన్న వాడిని ఆదుకుంటే ఆప్తమిత్రులు అంటారు కదా. అట్లనే ఎవరైతే ఆపదలో ఉన్నారో ప్రజలు, ఆ ప్రజలన్నీ ఆదుకోవడం కోసం మిమ్మల్ని ఈ ప్రోగ్రాంకి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రోగ్రాంలో యాక్చువల్గా ఏదైనా ఒక డిపార్ట్మెంట్ ప్రోగ్రామ్ తీసుకుందంటే ఆ డిపార్ట్మెంట్ యొక్క ప్రోగ్రామ్ సంబంధించింది కొన్ని విషయాలనే చెప్పడం జరుగుతుంది. బట్ ఈ ప్రోగ్రాంలో అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించింది, ముఖ్యంగా ఫైర్ డిపార్ట్మెంట్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, మెడికల్ అండ్ హెల్త్ కావచ్చు, మిగతా అన్ని డిపార్ట్మెంట్లు, ఆ డిపార్ట్మెంట్కు సంబంధించిన డిజాస్టర్కు సంబంధించిన ఏ ఏ కార్యక్రమాలు చేపట్టి ఈ పన్నెండు రోజుల్లో మీకు అన్నింటినీ కూడా వివరించడం జరుగుతుంది. కేవలం థియరాటికల్గానే కాదు, ఇక్కడ పాఠాలు చెప్పడమే కాదు, ప్రాక్టికల్గా వాళ్ళని ఫీల్డ్కి తీసుకెళ్లి ఒకవేళ డిజాస్టర్ సంబంధించిన ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రజలను కాపాడటానికి ఏ విధంగా మనం చేయాలనే ఉద్దేశంతో మిమ్మల్ని పన్నెండు రోజులు కూడా కంప్లీట్గా ఫీల్డ్ కూడా తీసుకెళ్లి చేస్తున్నారు. కాబట్టి ఇట్లాంటి మంచి అవకాశం మీకు వచ్చింది. ఈ అవకాశాన్ని, ఎందుకంటే మానవ సేవే మాధవ సేవ అంటారు కాబట్టి మీ అవకాశంలో మీరందరూ పాలు పంచుకోవడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని మన జిల్లా పేరుని దేశవ్యాప్తంగా నిలబెట్టాలని చెప్పేసి, ఎందుకంటే సాధారణంగా మన కలెక్టర్ గారు వచ్చిన తర్వాత రాష్ట్ర స్థాయిలో కరీంనగర్ పేరు ఒకటి నుంచి ఐదు టాప్లో ఉంది ఏ విషయంలో తీసుకున్నా కూడా. కానీ ఈ ప్రోగ్రాంకు సంబంధించింది ఇది ఒక రోల్ మోడల్గా దేశంలోనే కరీంనగర్ జిల్లా ఒక రోల్ మోడల్గా మీరందరూ నిలబెడతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
మేడం, ఫస్ట్ బ్యాచ్లో మనం ఫిఫ్టీ నైన్ మెంబర్స్కు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.
ఫైర్ డిపార్ట్మెంట్, తర్వాత ఫిషరీస్ డిపార్ట్మెంట్, అలాంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్, కొన్ని డిపార్ట్మెంట్స్ నుంచి సెలెక్టెడ్ పీపుల్ని, అంటే ఫీల్డ్ లెవెల్ ఆఫీసర్స్ కొంతమందిని ట్రైనింగ్ ఇస్తూ ముందుకు వెళ్ళాము. సో అక్కడ కూడా అంటే ఎన్ని ఇయర్స్ సర్వీస్ చేస్తూ ఆ డిపార్ట్మెంట్లో రోజు వారీగా ఏదో ఒక పరంగా చిన్న అయినా పెద్ద అయినా యాక్సిడెంట్స్ వాళ్ళు చూసేటప్పుడు కూడా ఈ కొన్ని కొత్త అంశాలు ఈ ట్రైనింగ్ వల్ల మనం నేర్చుకున్నామని వాళ్ళు మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. సో అక్కడి నుంచి మనం ఈసారి ముందుగా స్టూడెంట్స్ని ట్రైన్ చేస్తే బాగుంటుంది అని ఆలోచనతో ముఖ్యంగా ఎన్సీసీ క్యాడెట్స్ ఎవరైనా ఉంటారో వాళ్ళకి ఎలాగే కొంత సర్వీస్ భావన ఉంటుంది. దాంతోపాటు డిగ్రీ చదివిన స్టూడెంట్స్ కానీ ఇంటర్ చదివిన స్టూడెంట్స్ ఉంటే వాళ్ళకి ఆ రెస్పాన్స్ కానీ రెస్పాన్సిబిలిటీ, అండర్స్టాండింగ్ ఎబిలిటీ బాగుంటుంది. ఖచ్చితంగా వాళ్ళు ఏదైనా నేర్చుకుంటారు, ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ని చెప్పుకుంటారనే ఉద్దేశంతో కొన్ని సెలెక్టెడ్ అండ్ గుడ్ స్టూడెంట్స్ని ఇక్కడ మనం ఈ ఫస్ట్ బ్యాచ్గా పెట్టడం జరిగింది. ఈ మధ్యకాలంలో కొన్ని న్యూస్ నేను చదివాను. డెత్లు అంటే death is a common thing, okay, death is a common thing. So expectation ముందు ఏదైనా జరిగిపోతే అది యాక్సిడెంట్ అయిపోతుంది, లేకపోతే ఎక్స్పెక్టేషన్కి వ్యతిరేకంగా ఏదైనా జరిగిపోతే that is an accident, okay. So దానికి రెస్పాన్స్ ఎలా ఇవ్వాలి ఒకవేళ జరిగిపోతే? Second and most important, actually that's the first thing, జరి జరుగుతుంది, ఇది జరగచ్చు అని ఆలోచన రావడం, ఆ కాన్సైన్స్ ఆ కాన్షియస్నెస్ రావడం, then జరిగేటప్పుడు ఆ ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ రావడం అనేది ఇలాంటి ట్రైనింగ్ ఉంటే కొంత దానికి డెఫినెట్లీ హెల్ప్ అవుతుంది. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. సో అందరూ ఇంటిలో ఇప్పుడు వేడి నీళ్ళు చేసుకోవడానికి అది ఇమర్షన్ రాడ్ ఉంటుంది. సో ఎక్కడైనా మీరు నీళ్ళు వేడి చేయడానికి అది పెట్టి చిన్నగా కిరాణా షాప్కి పో పోయే ముందు అది ఆఫ్ చేసి పోతున్నారా కాదా? చాలామంది మర్చిపోతారు, దాని నుంచి ఫైర్ అవుతుంది. కొంతమంది సెల్ ఫోనే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ కన్నా ఎక్కువ ఛార్జింగ్లో పెట్టేస్తే అదే బ్యాటరీ బర్స్ట్ అయ్యి ఇంటి అంతా ఫైర్ అయిపోతుంది. ఓకే, సో ఏదైనా జరుగుతుంది, లేకపోతే ఒకవేళ వెరీ కామన్ ఎగ్జాంపుల్, కుక్కలు ఉంటాయి, ఒక వీధి కుక్కలు ఉంటాయి, some street dogs. So generally వాళ్ళు ఓకే ఉంటారు, బట్ వాళ్ళకి బ్రీడింగ్ సీజన్ ఉన్నప్పుడు లేకపోతే చిన్న చిన్న పప్పీస్ ఉన్నప్పుడు సో చిన్న గల్లీ ఉన్నప్పుడు మీరు ఆ గల్లీ నుంచి క్రాస్ చేసి పోయినా గతంలో డెఫినెట్గా వాళ్ళకి ఏదో బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉండొచ్చు, ఎవరు పిల్లలు వాళ్ళ మీద స్టోన్స్ పెట్టడం, వాళ్ళని ఆ, ఏదో హెరాస్ చేయడం యానిమల్స్కి. సో ఆ పా ప్రీవియస్ మెమరీ నుంచి వాళ్ళు మీ ఆ గల్లీ నుంచి వెళ్ళేటప్పుడు వాళ్ళు మీకు అటాక్ చేస్తారు. సో అలాంటి సిచ్యువేషన్ని మీరు అవాయిడ్ చేయాలి. ఫుడ్ తీసుకొని వెళ్ళకుండా ఉంటే that is a preventive preventive mechanism in your head. So ఆ కాన్షియస్నెస్ కూడా ఇలాంటి ట్రైనింగ్స్ ఉంటే మీకు వస్తుంది. So that is also small accident. Two days back ఒక నేషనల్ లెవెల్ కబడ్డీ ప్లేయర్, అతను పెద్ద animal lover and animal rescuer, చిన్న చిన్న పప్పీస్ని రెస్క్యూ చేశారు. ఆ పప్పీ వల్లనే ఒక చిన్న బైట్ వచ్చింది, చిన్న, అండ్ he అతను అతను పట్టించుకోలేదు, ఇది కా కాదు అని అనుకొని, ఇది ఆడుతూ ఏదో అయింది అని అనుకొని చివరికి రేబీస్లో చనిపోయారు. సో డెత్ ఏదో యాక్సిడెంట్లో పో అవుతుంది, యాక్సిడెంట్ అవుతూ ఒక బైక్ యాక్సిడెంట్ అయిపోయింది, ఒక ట్రక్తో డెత్ అయింది అంటే మనకి అది గుర్తు ఉండవు, హిట్ కావు. కానీ అదే యానిమల్తో రెస్క్యూ చేసిన యానిమల్తో చిన్నగా అది వచ్చి అతను ప్రివెంటివ్ యాక్షన్ చేసుకోలేకపోయారు. ప్లస్ అతను కరెక్టివ్ యాక్షన్, ఏదైనా చిన్న బయట అయినా ఏదైనా రేబీస్ ఇంజెక్షన్ తీసుకుంటే ప్రాబ్లం లేదు, అది చేయలేదు. ఒక ఇంటిలో ఒక టూ ఇయర్స్ ఓల్డ్ బాబు వంట కర్రీలో పడిపోయి డెత్ అయింది. ఇంకా దానికన్నా హారిఫైయింగ్ ఏంటంటే త్రీ ఇయర్స్ బ్యాక్ అతని సిస్టర్, తను త్రీ ఇయర్స్ ఓల్డ్ ఉండేది, అదే సేమ్ చోలే కర్రీలో పడిపోయి డెత్ అయింది. That means there is something problem wrong with the house, అవునా కదా? అవునా కదా? సో మేబీ కింద ఉండొచ్చు, అది పిల్లలు పడిపోతారు, పడిపోయినాక వాళ్ళు స్ట్రగల్ చేస్తారు, స్ట్రగల్ చేస్తే ఇంకా కేరళలో ఒక నైన్ ఇయర్ ఓల్డ్ బాయ్ ఇట్లా మనము ఈ ఈ నీల్ నేల్స్ కొడతాము కదా వాళ్ళు, సో చదువుతున్నారు, చదివి లేసేటప్పుడు ఆ షర్ట్ కాలర్ అక్కడ స్టిక్ అయింది, జస్ట్ కాలర్. ఒక సిచ్యువేషన్ ఉంటే ఎన్డీఆర్ఎఫ్ కానీ ఎస్డిఆర్ఎఫ్ కానీ పదే పదే సార్లు పదే పదే సార్లు ఏం చెప్తారు, ఎస్ఓపి అంటారు. Step one, step two, step three, step four అని చెప్తారు. That is S O P. ఇది ఎందుకు చెప్తారు అంటే మనం జనరల్గా మామూలుగా అందరూ అజ్యూమ్ చేస్తాం, మాకు తెలుసు, కానీ జరిగేటప్పుడు ఆ సిచ్యువేషన్లో అది అప్లై చేయాలంటే మాకు ఆ ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ రాదు. That is the reason ఇలాంటి ట్రైనింగ్స్ వెరీ ఎసెన్షియల్. సో ఈ ఈ డైలీ లైఫ్లో గర్ల్స్ దుపట్టా వేస్తారు, దానికి గట్టిగా కట్టారు, బైక్లో పోతారు, అది గాలిలో ఒక సూపర్ మ్యాన్ లాగా అది ఎగిరిపోతుంది, తర్వాత వీల్ కింద పోతే ఇద్దరు death spot. So it are happening to everybody, we just need to be prepared. కుక్కల గురించి చెప్పాము, స్నేక్ బైట్ గురించి చెప్పాము. స్నేక్ బైట్లో చాలా మంది, మీ స్టాటిస్టిక్స్ చూడండి, స్నేక్ బైట్లో చాలా డెత్ అవుతుంది, but more than sixty percent of snake bite death is because of cardiac arrest. Heart attack అయిపోతుంది. స్నేక్ బైట్ అయింది, మేము బాగా మేము చనిపోతామని అనుకుని హార్ట్ అటాక్లో చనిపోతారు.
Less than half is because of poison. Poison కూడా చాలా మంది ఏం చేస్తారు, అది కట్టేస్తారు, బాడీలో సర్క్యులేషన్ లేకుండా హాస్పిటల్ పోయి యాంటీవెనం తీసుకుంటారు. హాస్పిటల్ యాంటీవెనం ఉంటుంది, తీసుకుంటే తప్పకుండా బతుకుతారు. కానీ చాలా మంది ఏం చేస్తారు, అది ఆ, ఏదో బ్లాక్ మ్యాజిక్ దగ్గరికి పోతారు, ఇంకేదో చేస్తారు, ఇంకేదో చేస్తారు. చివరికి యాంటీవెనం కోసం వచ్చేటప్పుడు it is too late. So animals తో ఎన్కౌంటర్తో కానీ ఏ విధంగా ఉండాలి, జాగ్రత్తగా ఏ విధంగా ఉండాలి. తర్వాత ఒక అన్సేఫ్ అట్మాస్ఫియర్లో మీరు ఉన్నప్పుడు what should be your behaviour, your response mechanism, that kind of thing. తర్వాత స్విమ్మింగ్. ఎంతమందికి స్విమ్మింగ్ వచ్చు ఇక్కడ? క్లాస్ చేతులు ఎత్తే. Because life skills మీద చాలా స్ట్రెస్ చేస్తారు. ఫస్ట్ బతుకుంటేనే చదువు. బట్ చాలా మందికి స్విమ్మింగ్ రాదు, చాలా డెత్ అవుతుంది మనకి. చాలా ఆ, బావిలో పడిపోయి, ఇప్పుడు వర్షం మాన్సూన్ వచ్చేటప్పుడు పిక్నిక్కి పోతారు, బీచెస్కి పోతారు, డెత్ అవుతుంది. ఎవరికి డెత్ అవుతుంది? స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళకి. స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళకి. ఎందుకంటే they know little. Swimming is not just about knowing, stamina కూడా ఉంటుంది. ఒక స్విమ్మింగ్ పూల్లో చిన్నగా అటు నుంచి ఇటు, అటు నుంచి అటు చేస్తే మీకు స్విమ్మింగ్ వచ్చి అనేది కాదు. ఒక గంట మీరు ఏదైనా సిచ్యువేషన్లో ఎంత స్ట్రాంగ్ కరెంట్ అయినా, ఎంత డీప్ వాటర్ అయినా, ఎంత లో ప్రెషర్ అయినా, ఎంత హై ప్రెషర్ అయినా, మీరు అండర్ వాటర్ ఉన్న ఒక త్రీ మినిట్స్ మీరు బతుకోగలుగుతారు అంటే that is swimming. Okay, అది రాదు. చిన్నగా ఏదో వచ్చింది అజ్యూమ్ చేసేసి వెళ్ళిపోతారు ఆ రివర్కి, ఆ వాగుకి, ఆ వాటర్ ఫాల్కి. వాటర్ ఫాల్లో రాక్స్ ఉంటాయి, కరెంట్ స్ట్రాంగ్ ఉంటుంది, హెడ్ హిట్ అవుతుంది. అండ్ ఎవరికి రాదు వాళ్ళు ఏం చెప్తారు, మామ మాకు రాదు, మేము పోము, నీళ్ళకి పోము అని చెప్తారు. ఎవరికి చిన్నగా వచ్చు one percent, ninety nine percent అజంప్షన్స్తో పోతారు. That shows lack of preparedness, lack of presence of mind. Okay, so these kind of things you will learn when you come here. ఇప్పుడు సైబర్ ఫ్రాడ్ అవుతుంది. ఎవరితో అవుతుంది సైబర్ ఫ్రాడ్? ఫైనాన్షియల్ ఫ్రాడ్, డబ్బులు లాగేస్తున్నారు. ఎవరితో అవుతుంది? కాలేజ్ పిల్లలతో అవుతుంది, డిగ్రీ పిల్లలతో అవుతుంది, బిజినెస్ మ్యాన్తో అవుతుంది. కరెక్ట్. చదువు వచ్చిన వాళ్ళకి అవుతుంది, చదువు రాని వాళ్ళతో అవుతలేదు. ఏదో మెసేజ్ వచ్చింది, ఏదో ఒక ఒక ఫార్మర్ అయినా ఏమైనా ఏం చేస్తారు, ఇది ఏదో ఒక రాశారు సర్లే కానీ మొదలు పెడతారు. మీకు వచ్చిన ఫస్ట్ క్లిక్ని మీరు క్లిక్ చేసుకుంటారు చదివి. ఫిక్స్ చేయరాదు. కొత్త సిలిండర్ పాత సిలిండర్ వస్తే, పాత సిలిండర్ వెళ్ళి కొత్త సిలిండర్ వస్తే ఎలా ఫిక్స్ చేయాలి రాదు. పక్క ఇంటి నుంచి పిలుస్తారు, అమ్మ నేర్పించలేకపోయింది మనకి. ఆ తర్వాత ఏదో గడబడ అయిపోయింది అనుకోండి, ఏది బంద్ చేయాలి ఏది ఏది ఆపాలి అది కూడా తెలియదు. సో కరెంట్ ప్రాబ్లం ఉంటే కనీసం స్లిప్పర్ వేసుకొని తిరగాలి అది తెలియదు, వెట్ హ్యాండ్స్ అయితే ముట్టుకోవద్దు అది తెలియదు. But we have degrees, we have P H Ds, we have post graduations, but how to survive we don't know.
Okay, claps.
చిన్న కన్ఫ్యూజన్.
మెంబర్స్ అందులో డిగ్రీ వాళ్ళు ఉన్నారు, పీజీ వాళ్ళు ఉన్నారు మేడం.